Hi students, welcome back to my channel. మరి Andhra Pradesh, Telangana EAMCET twenty twenty five అయితే రా- తొందరలో రాబోతుంది. మరి టీఎస్, ఏపీ ఎంసెట్, ఎప్సెట్ గురించి మరి చెప్ మరి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయాలని ట్వంటీ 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 ఫైవ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రక్రియ అయితే మరి ఆ, మీకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాలి. ఈ వీడియోలో మనం ప్రధానంగా తీసేది ఏంటంటే మరి ఎంసెట్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది, ఏమేమి కావాలి డాక్యుమెంట్స్. మరి ముఖ్యంగా ఎంసెట్కి కావాల్సినవి మన దగ్గర ఆల్రెడీ ఉంది. Qualifying period passed tenth class యొక్క మరి టెన్త్ ఎంసెట్కి సంబంధించిన టెన్త్ క్లాస్ మెమో అయితే ఉంది. టెన్త్ క్లాస్ మెమో ఉంటుంది. అదేవిధంగా ప్లస్ టూ మెమో కూడా ఉంటుంది, వస్తుంది. కొంతమంది కొంతమందికి లాంగ్ టర్మ్ వాళ్ళకి ఉంటుంది, కానీ షార్ట్ టర్మ్లో ఐపీ వాళ్ళకి హాల్ టికెట్ నంబరు ఇది inter intermediate hall ticket number అయితే ఒకటి కావాలి మీకు. Hall ticket xerox, hall ticket number of intermediate examination Andhra Pradesh కానీ తెలంగాణ కానీ. అదేవిధంగా మరి ముఖ్యంగా చూసినట్టయితే మరి ఎలిజిబిలిటీ బర్త్ సర్టిఫికేట్ చూసుకోండి ఒకసారి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే కావాలి దీనికి. Birth certificate, S S C or equivalent certificate మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని జిరాక్స్ తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత hall ticket number of S S C and or equivalent examination certificate, S S C certificate ఉండాలి. ఇది కూడా మీ దగ్గర ఉంటుంది. ఈ రెండు ఇవన్నీ ఆల్రెడీ ఉండిపోతాయి ప్రతి ఒక్క స్టూడెంట్కి, date of birth, hall ticket. మరి ఇదే విధంగా చూసినట్టయితే ఈ రెండు ఉంటాయి. మరి అదేవిధంగా లోకల్ స్టేటస్, కొంతమంది నాన్ లోకల్ స్టూడెంట్స్ కానీ హైదరాబాద్లో, తెలంగాణలో సెటిల్ అయితే వాళ్ళు the local candidate issued by M R O or competent authority వల్ల లోకల్ సర్టిఫికేట్ కూడా. సపోజు ఓ ఉస్మానియా యూనివర్సిటీ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ, ఎస్వి కానీ, నాన్ లోకల్ కానీ ఉంటే లోకల్ సర్టిఫికెట్ని రెడీ చేసుకోండి. ఈ సర్టిఫికేట్ మరి సర్టిఫికెట్ నంబర్ ఆరు, ఏడు, ఆ, ఎనిమిది, తొమ్మిది, ఈ నాలుగు సర్టిఫికెట్లు. యాన్యువల్ ఇన్కమ్, సపోజు మీరు ఇన్కమ్ సర్టిఫికెట్ని అయితే రెడీ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే మరి తొందర త్వరలోనే మనకి ఎంసెట్, ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ తెలంగాణ ఎంసెట్ కానీ త్వరలో త్వరలోనే నోటిఫికేషన్ రానుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు టైం ఉండదు. అప్పుడు మరి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసి సపోజ్ అవి రాలేదంటే టైం పడుతుంది. అందుకని ముందుగానే మనకి నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సన్నద్ధం అవ్వండి అందరూ అందరూ కూడా. కంప ఎవరైతే మరి తీసుకోవాలో, ఆల్రెడీ జేఈ వాళ్ళు అయితే కొన్ని సర్టిఫికెట్లు అయితే తీసుకుని ఉంటారు. మరి ఎంసెట్ జేఈ రాయని వాళ్ళు ఏంటంటే మరి మనకి ఎంసెట్ ఉంది కదా, మన సర్టిఫికెట్లు ఎందుకు తీసుకోవాలి అనే విధంగా ఉంటుంది. మీరు అందుకని ప్రతి ఒక్కళ్ళు ఎంసెట్కు సంబంధించిన సర్టిఫికెట్లు రెడీ చేసుకోండి. ఒకటి study certificate, study certificate from the class one to intermediate. అంటే దీన్ని బట్టి మీరు లోకలా నాన్ లోకల్ అని తెలుస్తారు. సపోజు ఏపీ స్టూడెంట్ అంటే ఒకటే, సపోజు స్టడీ సర్టిఫికేట్ ఎలా చూసుకోవాలంటే సిక్స్త్ క్లాస్ నుంచి సిక్స్త్ టు ఇంటర్మీడియట్ ఎన్ని క్లాసులు అయితే మారి మారారో, ఎన్ని స్కూల్స్ అయితే చేంజ్ అయ్యారో అన్ని స్టడీ సర్టిఫికెట్లు ఉండాలి, ఒకటి గుర్తుపెట్టుకొని. లాస్ట్ ఇయర్ మా పాపకు నేను ఈ యొక్క ఎంసెట్కి సంబంధించిన కౌన్సిలింగ్కి వెళ్ళటం జరిగింది. వాళ్ళు the certificate వెరిఫికేషన్కి వెళ్ళటం జరిగింది. ఒక స్టూడెంట్ అయితే ఏం చేశారంటే అతని దగ్గర సిక్స్ టు ట్వెల్త్ స్టడీ సర్టిఫికెట్లు ఉండాలి. నాన్ లోకల్ కాబట్టి అతను కాకినాడ సంథింగ్ గుంటూరు ప్రాంతం ఆ ఏరియా వాళ్ళు. ఒక స్టడీ సర్టిఫికెట్ లేదంటే ఒక క్లాస్ నుంచి అతను ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు అన్నీ చూస్తున్నారు. సపోజ్ ఆరు నుంచి ఏడు వరకు, సపోజు సిక్స్త్ టు సెవెంత్ ఒక ఒక స్కూల్లో చదివి, సెవెంత్ టు ఎయిత్ ఒక స్కూల్లో చదివి, నైన్త్ టు టెన్త్ ఒక స్కూల్లో చదివితే ఎన్ని సర్టిఫికేట్? ఒకటి, రెండు, మూడు, మరి నాలుగైదు సర్టిఫికెట్లు కావాలి. అందుకని సపోజ్ సిక్స్ టు ట్వెల్త్ ఒకటి ఒకటే స్కూల్లో చదివారు అనుకోండి, సేమ్ స్కూల్లో మీరు ఏమి కా స్కూల్ మారలేదు, కాలేజీ మారలేదు. కాలేజ్ కూడా ఇప్పుడు సిక్స్ టు టెన్త్ జనరల్గా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒక స్కూల్లో చదివితే ఒక స్టడీ సర్టిఫికేట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి సిక్స్త్ టు మనం దీన్ని చెప్తున్నాం, సిక్స్త్ టు టెన్త్ ఒకటి ఒక స్టడీ సర్టిఫికేట్ వస్తుంది. అదేవిధంగా టెన్త్ నుంచి మరి ఇంటర్మీడియట్ చదివితే రెండు, అంటే రెండు స్టడీ సర్టిఫికేట్లు జనరల్గా అందరికీ ఉంటాయి. ఈ మధ్యలో వేరే వేరే మరి స్కూల్స్ కానీ మీరు చేంజ్ అయితే మల్టిపుల్ స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి. ప్రతి స్టడీ సర్టిఫికేట్ని కూడా జాగ్రత్తగా భద్రపరుచుకోండి. స్టడీ సర్టిఫికేట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. స్కూల్ వాళ్ళు ఇస్తారు, వాటిని జిరాక్స్ తీసుకోండి, ఆన్లైన్లో మళ్ళీ స్కాన్ చేసి మీ యొక్క ఈమెయిల్ ఐడిలో కానీ స్టోర్ చేసుకోండి, డిజిటల్లో మీరు వెబ్సైట్లో స్టోర్ చేసుకోండి. అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్ కూడా చాలా ఇంపార్టెంట్. మరి అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్, మరి S C, S T, B C application of the caste certificate. Caste certificate అనేది మరి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా క్యాస్ట్ సర్టిఫికెట్ ఇంపార్టెంట్. ఎవరికైతే క్యాస్ట్ లేదో ఒకసారి తీసుకోండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి క్యాస్ట్ తీసుకుంటే ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అది వ్యాలిడిటీ ఉంటుంది. ఈ బీసీకి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికెట్ మరి నాకు అంత ఐడియా లేదు. ఒకసారి మీరు బీసీ ఈ సర్టిఫికెట్ ఆల్రెడీ తీసుకోకపోతే తీసుకోండి. మరి ఈసీఏ సెంటర్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకున్నట్టయితే అక్కడ నుంచి మరి తహసీల్దార్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఇస్తారు. ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ కూడా మీ దగ్గర లేకపోతే, ఎందుకంటే టెన్త్ క్లాస్ నుంచే మరి ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ తర్వాత మీకు మరి ఎంసెట్ జారాలంటే ఎంసెట్ జారాలన్నా JEE main కి ఇవన్నిటికీ మరి ఈ సర్టిఫికెట్స్ అనేవి కావాలి. ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ కావాలి, బీసీ సర్టిఫికెట్, ఈ సర్టిఫికెట్స్ అన్ని రెడీ చేసుకోండి. Certificate number nine. The special category, కొంతమంది ఎన్సీసీ స్టూడెంట్స్ ఉంటారు. ఎన్సీసీ టెన్త్ క్లాస్లో ఎన్సీసీ చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. ఎన్సీసీ మరి ఎన్సీసీ కొంతమంది టెన్త్ క్లాసులో నైన్త్ క్లాసులో ఎన్సీసీ పార్టిసిపేట్ చేస్తుంటారు, కేంద్రీయ విద్యాలయ స్టూడెంట్స్ కానీ. ఈ ఎన్సీసీ ద్వారా మీకు మంచి కాలేజీల్లో మంచి మరి మంచి కాలేజీలో సీట్ రావడానికి అవకాశం ఉంది. అందుకని ఎన్సీసీని మీరు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఎన్సీసీ సర్టిఫికెట్ భద్రంగా దాన్ని స్కాన్ చేసి మరి ఎన్ లామినేట్ చేసి పెట్టుకోండి ఎన్సీసీ సర్టిఫికెట్ స్పెషల్గా. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే మరి పిహెచ్ సర్టిఫికెట్ మీరు యొక్క హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మీకున్న ప్రా మీకున్న partial physical handicapped, fully physical handicapped ఇలాంటి సర్టిఫికెట్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించిన ఈ సర్టిఫికెట్స్ కూడా రెడీ చేసుకోండి. మీరు స్పోర్ట్స్ కేటగిరీలో ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికెట్ సంబంధించిన, ఎందుకంటే ఆ టైంలో వస్తే సార్ మాకు ఎవరు చెప్పలేదు, ఇన్ని సర్టిఫికెట్స్ కావాలా, మేము ఇది అప్లై చేసేటప్పుడు ఎంసెట్ అప్లై చేసేటప్పుడు కావాల్సిన సర్టిఫికెట్ లిస్టు, అదేవిధంగా క్యాప్స్, మరి Anglo Indian special category certificates ఈ విధంగా ఉంటాయి. ఇది మనం ఎన్సీసీ సర్టిఫికేట్ కానీ, పిహెచ్ కానీ, స్పోర్ట్స్ కానీ, గ్యాప్ ఈ gap the the certificate issued by competent authority వాళ్ళు ఇష్యూ చేస్తారు. ఇది ఈ సర్టిఫికెట్ని ఎంఆర్ఓ వాళ్ళు ఎవరు ఇష్యూ చేయరు. సపోజ్ ఎన్సీసీ ఉంది, ఎన్సీసీ అంటే ఆర్మీ వాళ్ళు ఆ యొక్క ఎన్సీసీ స్కూల్లో మరి కేంద్రీయ విద్యాలయ కానీ ఎన్సీసీలో మీరు ట్రైనింగ్ అయితే వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే హాస్పిటల్స్లో ఇస్తారు. గవర్నమెంట్ స్పోర్ట్స్ గేమ్స్ అంటే అథ్లెటిక్ వాళ్ళు ఇస్తారు. మరి క్యాప్స్ ఆంగ్లో వాళ్ళు ఇస్తారు. అది గుర్తుపెట్టుకుని ఇది ఎంఆర్ఓ ఇవ్వరు. ఈ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్లు అయితే ఎంఆర్ఓ ఇవ్వడం జరిగింది. మరి యాన్యువల్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఎంఆర్ఓ ఇవ్వటం జరిగింది. ఈ సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే E W S number of certificate, E W S certificate ఉంటుంది కొంతమందికి, E D for O C candidates only. ఇది O C E W S certificate issued by M R O and competent. E W S సర్టిఫికేట్కి validity ఉంటుంది, one year one year validity ఉంటుంది. ఈ వ్యాలిడిటీ ఉంట ఉన్న సమయంలో ప్రతి సంవత్సరం తీసుకోవాలి. సపోజ్ ఎస్సీ ఎస్టీ బీసీకి ఇక్కడ నో వ్యాలిడిటీ, అంటే ఇక్కడ టెన్ ఇయర్స్ అయినా అదే సరిపోతుంది, there is no validity. E W S సర్టిఫికేట్స్కి validity ఉంటుంది. ఈ వ్యాలిడిటీ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం మీరు కొత్తగా ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో ఓసీ పిల్లలు ఎకనామికల్లీ వీకర్ మరి సెక్షన్ ఉన్నారో వాళ్ళు కొంచెం మరి ఎంఆర్ఓకి మరి మీరు దానికి సంబంధించిన ఈ యొక్క డాక్యుమెంట్స్, సపోర్ట్ డాక్యుమెంట్స్ కొన్ని రెడీ చేసుకుని ఈడబ్ల్యూఎస్ కూడా రెడీ చేసుకోండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్స్ రెడీ చేసుకోండి. మరి అదేవిధంగా sports category, S C S T study certificate, annual income suppose below two lakhs ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. Below two lakhs S C S T వాళ్ళు ఎవరికైతే బిలో టూ ల్యాక్స్ ఉంటారో మరి బీసీస్కి, బీసీ ఎస్సీ ఎస్టీ వీళ్ళకి fee reimbursement fully fee, S C S T వాళ్ళకైతే ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, ఫుల్గా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫుల్గా ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. అదేవిధంగా మరి ఓబీసీ వాళ్ళకి, బీసీ వాళ్ళకైతే మీ యొక్క EAMCET rank tenth ten lakh అంటే టెన్ థౌజండ్ అంటే బిలో, టెన్ కే అంటే బిలో ఉంటే ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. Ten K below full fee reimbursement, ten K above ఉంటే థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ని అయితే ఈ యొక్క ఆంధ్రగా మరి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తాం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఈ సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఈ సర్టిఫికెట్ రెడీ చేసుకుని ఇవి చూసుకోండి. Mandatory details required to fill the EAMCET online application form. EAPCET EAPCET online application form fill చేయాలంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కావాలి. అది గుర్తుపెట్టుకోండి ఎప్సెట్. మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you, bye.